May పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. సమకూర్చుకొనుటలోని రహస్యములు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. మనలో ప్రతి ఒక్కరము పాప స్వభావంతోనే జన్మించి ఉన్నాము. దావీదు పాపము చేసిన తర్వాతనే ఈ సంగతి తెలుసుకొనెను. అందువలన కీర్తన యాభై ఒకటిలో నేను పాపములో పుట్టినవాడను అని చెప్పుచున్నాడు. దావీదును దేవుడు తాను ఏర్పరచుకొనిన పాత్రగా వాడుకొనక మునుపు అతనిని పూర్తిగా మార్చి కడిగి శుద్ధీకరించవలెనని కీర్తన గ్రంథము యాభై ఒకటిలో దావీదు చెప్పినది చూడుడి. తాను నిజముగా ఎవరో దానిని, తన హృదయపు నిజస్థితిని దావీదు గుర్తించెనని ఏడు తొమ్మిది పది వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఆ దావీదే విరిగిన హృదయముతో ఈ రీతిగా ఒప్పుకొనుచున్నాడు. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నూతన హృదయము నిమ్ము, నన్ను కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి నా అతిక్రమములన్నింటినీ తుడిచివేయము. నీ స్థితిని ఉన్నదున్నట్టుగా దేవుని ఎదుట ఒప్పుకొనుము. నీ స్థితిని మార్చుకొనుటకై ప్రయత్నము చెయ్యకుము. అవును ప్రభువా, నేను పాపిని అని ఆయనతో చెప్పుము గాని నా పొరుగువారి కంటే నేను ఎంతో బాగుగా ఉన్నానని చెప్పకుము. ప్రభువు నిన్ను ప్రేమించుచున్నాడు గనక నీ నిజస్థితిని ఆయనతో చెప్పి, ప్రభువా నన్ను కడుగుము, నేను మురికి అపవిత్రతతో నిండియున్నాను. ఓ దేవా, నాలో శుద్ధ హృదయము కలుగజేసి నా పాత స్వభావమును మార్చుము అని ప్రార్థించుము. ఈ విధానములో నీవు కోల్పోయిన ప్రతి ఒక్కటి నీవు సంపాదించుకొనగలవు. నాశన పాత్ర అయిన నీ జీవితము సమృద్ధి అయిన ఫలమునిచ్చెడిదిగా మారును. నీవు పలుకు ప్రతి మాట, నీవు చేయు ప్రతి పని నిలిచియుండు ఫలమునే ఫలించును. నీ పాప జీవితమును గూర్చిన జ్ఞాపకము కూడా ఉండదు. దేవుని క్షమించినప్పుడు ఆయన ఎప్పటికీ క్షమించును. యేసుక్రీస్తు ప్రభువు నీకు బదులుగా మరణించి నీ పాప రుణము పూర్తిగా తీర్చియున్నందున నీ పాపములన్నీ నిరంతరమునకు తీసివేయబడి తుడిచివేయబడును. నీవు యథార్థముగాను వినయముగాను ప్రార్థించునచో ప్రభు అలాగు చేయును. ఇప్పటికైనా దేవుడు మనకు శుద్ధ హృదయము కలుగుజేయమని, మన స్థితిని ఉన్నది ఉన్నట్లుగా ఆయన పాదముల యొద్ద పెట్టి నవీన స్వభావమును ధరించుకుందాం. ఆమేన్. Praise the Lord.